తదుపరి కుంభరాశి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు తదుపరి కుంభరాశి మే నెల మాస ఫలితములు మనం ముందుగా తెలుసుకుందాం ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు శత నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు పూర్వపద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారికి మీ పేర్లో గు గే గో సోడా అనే క్షణములు గల వారికి ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి ఈ కుంభరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది గోచార ముందుగా తెలుసుకుందాం ద్వితీయ స్థానంలో శని రాహు శుక్రుడు బుధుడు సంచరిస్తున్నారు అలాగే తృతీయ స్థానంలో రవి సంచరిస్తున్నాడు చతుర్థ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు షష్టమ స్థానంలో కుజు సంచరిస్తున్నాడు అష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు అయితే ఈ నెల కూడా ఈ కుంభరాశి వారికి చాలా బాగుంది కుటుంబంతో పెద్దలతో కలిసి ఏ నిర్ణయాలైనా తీసుకోగలుగుతారు విజయాన్ని పొందగలుగుతారు వ్యాపారస్తులకు కొత్త కొత్త వ్యాపారాలు పెట్టుబడి పెడతారు మంచి లాభాన్ని పొందగలుగుతారు వ్యాపారంలో మంచి రిలేషన్షిప్ బాగుంటుంది కష్టించిన దానికి మంచి ఫలితాలు లభిస్తాయి అనేక రకాల నిర్ణయాలు తీసుకోవడం కూడా జరుగుతుంది అప్పులు ఎప్పటి నుంచో ఉన్న అప్పులన్నీ కూడా త్వర త్వరగా తీర్చుకోగలుగుతారు బ్యాంకు నుంచి మంచి రుణాలు కూడా మీకు ఏర్పడతాయి సు మంచి శుభవార్తలు వింటారు వివాహాది శుభకార్యాలలో పాలు పంచుకోగలుగుతారు అలాగే ప్రేమించిన వ్యక్తులతో కలిసి ప్రయాణాలు చేయడం కూడా జరుగుతుంది తీర్థయాత్రలు చేస్తారు అలాగే అలాగే కుటుంబంలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఒక కొడుకు వస్తాయి పరిష్కరించుకోగలుగుతారు శ్రమకు తగినటువంటి ఫలితాలు పొందగలుగుతారు కుటుంబంలో ఖరీదైనటువంటి విలువైనటువంటి వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు బంగారము ఎలక్ట్రానిక్ వస్తువులు ఖరీదైన దుస్తులు అలాగే ఇంటిని కాస్మాటిక్స్ కావలసినటువంటి స్త్రీలకు కాస్మాటిక్స్ బంగారు నగలన్నీ కూడా కొనుక్కోగలుగుతారు ఇంటిని మంచి అద్భుతంగా అందంగా డెకరేషన్ చేసుకోగలుగుతారు ప్రేమికులు ఒకరికొకరు మంచి మాటలో మాట జార విడవకండి ఒకరికొకరు విభేదాలు ఏర్పడతాయి ఆచితూచి మాట్లాడుకోండి ఆకస్మిక ఇబ్బందులు కూడా ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తాయి విద్యార్థులకు కొంత గా ఉంటారు కన్ఫ్యూజన్లతో పెద్దలతో సహకరించి ఆ కన్ఫ్యూజనెస్ పోగొట్టుకుని ఒక బాట మీద నడుచుకోండి భార్యాభర్త మధ్య మంచి పొలాలు వాళ్ళు ఉంటారు కొంత వారిని దూరంగా ఉంచుకోండి లేకపోతే విభేదాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి అలాగే కుటుంబ మధ్య కొంత గొడవలు కూడా ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా చూసుకోండి కళ్ళకి సంబంధించినటువంటి వ్యాధులు వచ్చేటువంటి సూచనలు చాలా జాగ్రత్తగా ఉంది రిజిస్ట్రేషన్ చేయించుకునేటప్పుడు పోటీ పదసార్లు ఆలోచించి బిల్లాలు కానీ పొలాలు కానీ చేయించుకోండి విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి తప్పకుండా ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి అమ్మాయిలు కాలేజీలో ఉన్నప్పుడు స్నేహితులతోటి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి ఎవరితో స్నేహం చేయాలి ఎవరితో స్నేహం చేయకూడదు చూసుకోండి వ్యసన పరులకు రాత్రుల సమయాల్లో ప్రయాణం చేయవద్దు ఖర్చులు ఎక్కువగా పెట్టవద్దు ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి చాలా జాగ్రత్తగా ఉండండి సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి సంతాన పరంగా చాలా బాగుంది రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారు తప్పకుండా రెండో సంతానం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి అలాగే రెండో వివాహం కోసం ప్రయత్నం చేసేవారు కూడా తప్పకుండా వివాహం ఉంటుంది అలాగే ఇంకా మీరు శివుడికి తైలాభిషేకం శివుడికి రుద్రాభిషేకం చేయించుకోండి అలాగే శనిశ్వరుడికి తైలాభిషేకం చేయించుకోండి ఆంజనేయ స్వామి చాలీసా ప్రతిరోజు పారాయణం చేసుకోండి ఇంకా మీరు అద్భుతమైన ఫలితాలు పొందాలనుకుంటే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాల ఆయిల్స్ ఉన్నాయి షట్ చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి మీ పిల్లలు కాన్సన్ట్రేషన్లో చదలేకపోతున్నారు కాన్సన్ట్రేషన్కి సంబంధించిన మంచి జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి థైరాయిడ్ ఆయిల్స్ షుగర్ ఆయిల్స్ బాడీ పెయిన్ ఆయిల్స్ మహాకాల సర్పానికి సర్ప దోషానికి సంబంధించిన పితృదోషాలకు సంబంధించిన రకరకాల ఆయిల్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి నన్ను సంప్రదించండి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందండి ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం సాధీన పరం ప్రేక్షకులందరికీ సుమాంజలి మే నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అలాగే ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది తర్వాత వివాహపరంగా ఏ విధంగా ఉంటుంది ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం ముందుగా మేషరాశి మేషరాశి వారికి అంటే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదంలో జన్మించిన వారికి కృతికా నక్షత్రం ఒకటో పదంలో జన్మించిన వారికి మీ పేర్లు మొదట అక్షరం చూచే చోల అనే అక్షరాలు గలవారికి లీలు లేలు అనే అక్షరములు గలవారికి ఆ అనే అక్షరములు గలవారికి ఈ మేషరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి అయితే ద్వాదశ రాశుల్లో ఈ మేషరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం లగ్నంలో రవి సంచరిస్తున్నాడు ద్వితీయ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు చతుర్థ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు షష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు స్థానంలో బుధుడు శుక్రుడు రవి రాహుడు సంచరిస్తున్నాడు ఈ మేషరాశి వారికి ఈ నెలంతా కూడా కొంత జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉన్నది శ్రమకు తగినటువంటి ఫలితం దక్కకపోవచ్చు అలాగే ఎంత కష్టపడినా ఆటంకముల మూలంగా ఫలితాలు కొంత రాకుండా ఉంటాయి అలాగే ఈ మాసంలో కొంత గొడవలకు కొట్లాట్లకు దూరంగా ఉండండి ఆచితూచి మాట్లాడండి ఎదుటివాళ్ళు మిమ్మల్ని రెచ్చగొట్టినా కూడా మీరు ఓపిక సహనంతో ముందుకు సాగండి అలాగే భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఎవరో కొత్త వ్యక్తి మీ ఇద్దరి మధ్యన కొంత గొడవలు సృష్టించేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి వారి మాటలు నమ్మక అలాగే ఒకరికొకరు అర్థం చేసుకోండి ఆచితూచి మాట్లాడుకోండి ముందుకు సాగండి మీకు మంచి అవకాశాలు రావడం జరుగుతుంది వాటిని మీరు చేజార్చుకోవడం కూడా జరుగుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా వాటిని చేజారిపోకుండా కాపాడుకోండి వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు జీవితంలో ముందుకు సాగేటప్పుడు ఒకటికి పదిసార్లు నిర్ణయించుకొని ఆ వ్యవహారాన్ని ముందుకు సాగే విధంగా చూసుకోండి స్థిరాస్తులు కొనేటప్పుడు కానీ రిజిస్ట్రేషన్లు చేయించుకునేటప్పుడు కానీ ఆ కాగితాలు కరెక్ట్గా ఉన్నాయా లేవా అవి ఎవరి పేరు మీద ఉన్నాయి ఇవన్నీ ఒకటి పదిసార్లు తెలుసుకొని రిజిస్ట్రేషన్ చేయించుకోవడం చాలా మంచిది మీకు మీ జీవితంలో ఒక కొత్త మలుపు తిప్పేటువంటి సంఘటనలు ఏర్పడతాయి ఈ నెలలో విద్యార్థులకు మంచి ర్యాంకులు సంపాదిస్తారు అయినప్పటికీ కొన్ని ఆటంకాలు మటుకు ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి అలాగే మీకు ఈ నెలంతా కూడా నరదృష్టి ఎక్కువగా ఉండేటువంటి సూచనలు ఉన్నాయి ఈ మాసంలో సంఘంలో బంధువులతోనూ స్నేహితులతోనూ శత్రువులు ఎక్కువగా ఉండేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్త వహించండి నిరుద్యోగులకు ఉద్యోగం కోసం గట్టిగా ప్రయత్నం చేస్తే తప్పకుండా ఉద్యోగం లభిస్తుంది మీరు నిరుత్సాహపడవద్దు ఏ పని అయినా సరే ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే చాలా బాగుంటుంది అలాగే కుటుంబానికి దూరంగా గడపవలసినటువంటి కొన్ని సూచనలు కనిపిస్తున్నాయి ప్రయాణ వల్ల రిపీట్ ప్రయాణాల వలన కొంత అలసట మానసికంగా కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు ఉన్నాయి పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు వివాదాలు ఏర్పడతాయి అంటే పార్ట్నర్షిప్తో ఉన్నటువంటి వ్యాపారాల్లో కొన్ని విభేదాలు వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి అనవసర ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి బయట ఆహార పదార్థాలు తీసుకోకండి ఆ బయట ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల కొన్ని కొన్ని ఫుడ్ పాయిజన్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి మెడిటేషన్ ఎక్కువగా చేసుకోవడం వల్ల మానసిక శాంతిని పొందగలుగుతారు మితిమీరిన ఖర్చులు కుటుంబంలో ఎక్కువగా ఉంటాయి ఇతర దేశాలకు ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఆర్థిక పరంగా అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి వీసాలు కూడా కొంచెం లేట్ అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ప్రతి చిన్న చిన్న పనుల్లో కూడా ఆటంకాలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి ఈ మాసంలో కుటుంబంలో పిల్లల వలన కొన్ని ఇబ్బందులు కలుగుతాయి పేరెంట్స్కి అలాగే విలువైన వస్తువులు కూడా కొన్ని చేజారిపోయేటువంటి సూచనలు కనిపిస్తాయి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి వివాహ ప్రయత్నాలు కూడా వాయిదా పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ప్రేమించిన వారి వలన కొంచెం ఖర్చులు కూడా ఎక్కువగా ఏర్పడతాయి ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండాలి ఒక్కొక్క పర్యాయము ఉద్యోగాలు పోయేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి స్త్రీలకు కుటుంబంలో కొన్ని చికాకులు ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి అయితే ఇటువంటివన్నీ పోవడం కోసం మీరు శనీశ్వరుణ్ణి ఆరాధించాలి తైలాభిషేకం చేసుకోవాలి ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించుకోండి అలాగే మీకు ఈ పరిహారాలతో పాటు మీకు తొందరగా ఫలితాలు రావాలి అంటే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి సూర్యుడికి కానీ మొత్తం నవగ్రహాల ఆయిల్స్ మీరు వాడితే ఈ వాటి వల్ల మంచి ఫలితాలు అంటే త్వరగా మంచి ఫలితాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి అండ్ అలాగే చక్రాలకు సంబంధించినవి షుగర్కి సంబంధించినవి తర్వాత థైరాయిడ్కి సంబంధించినవి మంచి జ్ఞాపక శక్తి పొందడం కోసం పిల్లలకి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ ఎక్కువ ఆల్కహాలు మానలేకపోతున్నారా వాళ్ళకి తగినటువంటి ఆల్కహాల్ సంబంధించిన ఆయిల్స్ నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ రకరకాల ఆయిల్స్ అన్ని కూడా మా దగ్గర ఉన్నాయి అద్భుతంగా పనిచేస్తాయి మీరు ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి తప్పకుండా మంచి రిజల్ట్ మీకు వస్తుంది సర్వీ జనా